అందరికీ నమస్కారం అండి. ఈరోజు భాగవతుల కృష్ణారావు గారు రచించిన పునరావృతం అనే కథను గురించి విందాం. శేఖర్కి చికాగ్గా ఉంది. తన మీద తనకే కోపంగా ఉంది. భార్య మీద అత్తగారి మీద కూడా కోపం పరవళ్లు తొక్కుతోంది. తన చేతగాని తనం మీద కూడా అసహ్యంతో కూడిన కోపం ఉంది. పక్కన తండ్రి ఏమీ జరగనట్లు నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కారు నెమ్మదిగా పోతోంది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. శేఖర్కి గతమంతా కళ్ల ముందు కదలాడింది. ఒక్కడే కొడుకవడం మూలాన తననెంతో గారాబంగా పెంచారు తల్లిదండ్రులు. ఏది కావాలన్నా వెంటనే అమర్చారు. చదువయ్యాక బ్యాంకులో ప్రొబేషనరీ ఆఫీసర్గా చేరి అంచెలంచెలుగా ప్రమోషన్లు సంపాదించాడు. పెళ్లి కాని కట్నం లేకుండా చేసుకున్నాడు. తల్లిదండ్రుల మెతకదనం చూసి అత్తవారు బాగా ఆటలాడుకున్నారు. అన్నీ తెలిసిన అమ్మా నాన్న భవిష్యత్తు కోసం తను కూడా రభస గొడవ తను కూడా రభస గొడవలు ఇష్టం లేక ఏమీ అనలేదు. అయినా తను ఆశించిన ఫలితం దక్కలేదు. పెళ్ళైన రెండేళ్లకే కోడలి ప్రవర్తనకు బాధపడి ఏమనలేక మనోవ్యాధితో తల్లి మరణించింది. తల్లి మరణంతో తండ్రి మరీ కృంగిపోయాడు. నిశ్శబ్దంగా ఉండేవాడు. అయినా భార్యకు సంతృప్తి లేదు. వేటగాడు మెత్తనైతే లేడీ మూడు కాళ్లతో గెంతిందని భార్య ఆగడాలకు అంతే లేదు. ఒకటి రెండుసార్లు తను మందలించేసరికి నానా రభస చేయడంతో భయపడి ఊరుకున్నాడు. మూడు రోజులై తండ్రిని ఎక్కడికైనా పంపేయమని పోరు పెడుతోంది. భరించలేకపోతున్నాడు. నిన్న జరిగిన సంగతి మరీ ఘోరం. తండ్రి రాగయుక్తంగా గజేంద్ర మోక్షంలో పోతన పద్యం రాగయుక్తంగా చదువుతూ పదేళ్ల మనవడు రాజేష్కి నేర్పిస్తున్నాడు. పూరించెన్ హరి పాంచజన్యము కృపాంబోరాశి సౌజన్యమున్ భూరిద్వాన చలాచలీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభాచకిత పర్జన్యాది రాజన్యమున్ దూరీభూత విపన్న దైన్యమున్ నిర్దూతద్విషత్ సైన్యమున్. దుమారంలా వచ్చింది తన భార్య. చాలేండి, ఎందుకు ఈ పద్యాలు? కూడు పెడతాయా గుడ్డ పెడతాయా? వాడు పెద్ద చదువులు చదివి అమెరికాలో సెటిల్ అవ్వాలని నేను చూస్తుంటే వాడికి ఎడ్ల బండి రాగాలు నేర్పించడం ఏమిటి? పోరా, నీ చదువు నువ్వు చదువుకో అని వాడిని అక్కడి నుంచి తరిమేసింది. తండ్రి మొహం చూడటానికి సిగ్గేసింది. అయినా పెళ్ళాన్ని ఏమీ అనలేకపోయాడు తను. తండ్రికి అన్నీ తెలిసే ఉంటాయి అని ఏమీ అనడు. తనకి బాధగా ఉంది దేవుడు లాంటి నాన్నని భార్య సహించకపోవడం. కానీ తను ఏం చేసినా రచ్చ, ఆత్మహత్య చేసుకుంటానని బెదిరింపులు, ఇంట్లో అశాంతి, శాండ్విచ్లా అడకత్తెరలో పోకచెక్కలా మారింది తన బతుకు. ఇవాళ తను కారు బయటకు తీసి తండ్రిని రమ్మన్నాడు. సిద్ధంగా ఉన్నట్లు వచ్చి తండ్రి తన పక్కన కూర్చున్నాడు. ఎక్కడికని అడుగుతాడేమోనని తను ఎదురు చూస్తున్నాడు. కానీ తండ్రి ఏమీ అడగకుండా ధ్యాన సమాధిలో కూర్చున్న మునీశ్వరుల్లా ఉన్నాడు. తనకి పలకరించడానికి భయం వేస్తోంది. కారు కదులుతోంది నెమ్మదిగా. శేఖర్కి బయట నుండి వస్తున్న చల్లగాలికి కళ్ళు మూతలు పడ్డాయి. శేఖర్కి అంతా అగమ్యగోచరంగా ఉంది. తండ్రి ఎక్కడికెళ్ళి ఉంటాడు?
దారిలో లఘుశంక కోసం తండ్రి కారు దిగినప్పుడు తన ఆలోచనలో తనున్నాడు. తండ్రి ఎప్పటికీ రాకపోయేసరికి తనకు సందేహం కలిగి బయటకు వచ్చాడు. కాసేపు తచ్చాడి ఎందుకైనా మంచిదని కారంతా వెతికాడు. అప్పుడు కనిపించిందది వెనుక సీటు కింద ఓ కవరు, అందులో ఉత్తరం. గబగబా తీసి చదవనారంభించాడు. చిరంజీవి శేఖర్, నా గురించి నువ్వు దిగులు పడకు. నీ పరిస్థితి, వేదన నేను అర్థం చేసుకోగలను. దగ్గరగా ఉండి చికాకులు పడే కన్నా దూరంగా ఉండి సంబంధం మెరుగుపరచడం మంచిది. నేను నా బాధ్యతలు అన్నీ సక్రమంగా నిర్వర్తించాను. నువ్వు కూడా నీ కుటుంబంతో సుఖంగా ఉన్నావు. నీ బాధ్యత నువ్వు సక్రమంగా నెరవేర్చే ప్రయత్నం చెయ్యి. నీ పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చే ప్రయత్నం చెయ్యి. నా ఆశీర్వాదం మీ అందరికీ ఎప్పుడూ ఉంటుంది. ఇక నా సంగతి అంటావా, నా పెన్షన్ నాకుంది. నాకు ఎప్పటినుంచో సంపూర్ణ భారతయాత్ర చెయ్యాలనుండేది. ఈ రూపంలో అది తీరనుంది. నేను ఇక్కడి నుంచి తిన్నగా విశ్వేశ్వర నగరం కాశీ చేరుకుని అక్కడ పవిత్ర గంగా స్నానంతో నా యాత్ర ఆరంభిస్తాను. నా గురించి బెంగ అనవసరంగా పెట్టుకోకు. అన్నట్లు మరో విషయం, ఎవరు అడిగినా నన్ను తీర్థయాత్రలకు తెలిసిన వాళ్ళతో పంపించినట్లు చెప్పు. దానివల్ల నీకు చెడ్డ పేరు రాదు. నాకేమైనా అవసరమైతే నీకు కబురు చేస్తాను. మరోసారి ఆశీర్వాదాలతో నాన్న. శేఖర్ కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. హిమాలయ పర్వతంలా పెరిగిపోయిన తన తండ్రి వ్యక్తిత్వం ముందు మరుగుజ్జులా ఫీలవుతూ ఇంటిదారి పట్టాడు శేఖర్. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో కలుసుకుందాం.